Hello friends, welcome back to our channel. Telangana ప్రజలకు శుభవార్త. రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులు జారీ కానున్నాయి. కొత్త రేషన్ కార్డులు రెండు వేల ఇరవై ఐదు మార్గదర్శకాలు, నియమ నిబంధనలను ప్రభుత్వం వెల్లడించింది. రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి కొత్త రేషన్ కార్డు అందేలా చర్యలు తీసుకుంటున్నామని తెలిపింది. కొత్త రేషన్ కార్డు కోసం ముందుగా మీ సేవా కేంద్రాలకు వెళ్లి నలభై ఐదు రూపాయల ఫీజు చెల్లించి దరఖాస్తు చేయాలి. ఏ మధ్యవర్తుల్ని ఆశ్రయించవద్దని ప్రభుత్వం చెబుతోంది. దరఖాస్తు చేసిన తర్వాత సంబంధిత సిబ్బంది మీ ఇంటికి వచ్చి పరిశీలిస్తారు. రేషన్ కార్డుల జారీ కోసం చివరి తేదీ ఇంకా ప్రకటించలేదు. త్వరగా దరఖాస్తు చేసుకుంటే మంచిది. రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసేందుకు కుటుంబంలో ప్రతి ఒక్కరి ఆధార్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. అంతేకాకుండా ఇంటి విద్యుత్ బిల్లు లేదా వాటర్ బిల్లు లేదా గ్యాస్ కనెక్షన్ బిల్లు తప్పనిసరిగా ఉండాలి. పెళ్లైన కుటుంబ సభ్యుని కార్డు నుంచి వేరు చేయాలంటే వివాహ ధృవీకరణ పత్రం అవసరం. కొత్త రేషన్ కార్డు కోసం కేవలం మీ సేవా కేంద్రాల్లోనే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మధ్యవర్తులెవరినీ నమ్మొద్దని ప్రభుత్వం హెచ్చరిస్తోంది. మార్పులు చేర్పులు కూడా మీ సేవా పోర్టల్ ద్వారానే చేయాల్సి ఉంటుంది. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు జారీ అవుతుందని తెలంగాణ ప్రభుత్వం స్పష్టం చేసింది. ఎవరు రేషన్ కార్డు కోసం కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదని తెలిపింది. రేషన్ కార్డు కోసం అప్లై చేసుకున్న తర్వాత సంబంధిత అధికారులు ఇంటికి వచ్చి అన్ని పరిశీలిస్తారు. అర్హత మేరకు కార్డు జారీ అవుతుంది. రోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు రేషన్ కార్డు దరఖాస్తులు స్వీకరిస్తారు. ప్రస్తుతానికి గడువు తేదీ లేకపోయినా ఎంత త్వరగా దరఖాస్తు చేస్తే అంత మంచిది. కుటుంబ సభ్యుల ఆధార్ కార్డ్, విద్యుత్ లేదా వాటర్ బిల్లు, మ్యారేజ్ సర్టిఫికేట్ ఉండాలి. ప్రభుత్వ సిబ్బంది నుంచి వచ్చే ఫోన్ కాల్ రిసీవ్ చేసుకునేందుకు ఫోన్ అందుబాటులో ఉంచుకోవాలి. ఇదిలా ఉంటే రేషన్ కార్డుల్లో కీలక మార్పులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. బీపీఎల్ వర్గాలకు మూడు రంగుల కార్డులు, ఏపీఎల్ వర్గాలకు ఆకుపచ్చ రంగు రేషన్ కార్డులు జారీ చేయనున్నట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. కొత్త కార్డుల ముద్రణ కోసం ఇప్పటికే టెండర్లు పిలిచామని, త్వరలో వాటిని అందజేస్తామని తెలిపారు. తెలంగాణ జనాభాలో ఎనభై నాలుగు శాతం మంది సన్నబియ్యం పొందుతున్నారని పేర్కొన్న ఉత్తమ్, ఇది దేశంలోనే ఓ కీలక కార్యక్రమంగా నిలిచిందన్నారు. కేంద్రం మనిషికి నెలకు ఐదు కిలోల దొడ్డు బియ్యం ఇస్తుండగా రాష్ట్ర ప్రభుత్వం ఆరు కిలోల సన్నబియ్యం ఉచితంగా ఇస్తోందని స్పష్టం చేశారు. ఇందుకోసం పదమూడు వేల కోట్ల మేర ఖర్చు చేస్తున్నట్టు తెలిపారు. ఇప్పటివరకు ఇచ్చిన బియ్యం ఎనభై నుంచి తొంభై శాతం పక్కదారి పట్టిందని, కానీ ప్రస్తుతం సరఫరా అవుతున్న సన్నబియ్యం వంద శాతం సద్వినియోగం అవుతోందని మంత్రి చెప్పారు. పేదలకు నలభై రూపాయలు విలువ చేసే బియ్యం ఉచితంగా అందించడం అంటే అది ఒక సామాజిక బాధ్యతగా ప్రభుత్వం చేస్తోందని మంత్రి ఉత్తమ్ స్పష్టం చేశారు. రాష్ట్రంలో ఇప్పటివరకు రెండు వేల ఐదు వందల డెబ్బై మూడు వడ్ల సేకరణ కేంద్రాలు తెరిచామని, మొత్తం ఎనిమిది వేల రెండు వందల తొమ్మిది కేంద్రాల ఏర్పాటు లక్ష్యంగా ఉన్నట్లు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడించారు. తేమ శాతం పదిహేడు దాటిన ధాన్యం కొనుగోలు చేయబోమని స్పష్టం చేశారు. సన్న బియ్యం పంపిణీకి ముప్పై లక్షల టన్నుల ధాన్యం సిద్ధంగా ఉంచినట్లు తెలిపారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.